ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ శ్రీ తెలుగు ఛానల్కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ప్రతి ఒక్క శ్లోకము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పడం జరిగిందండి. 81వ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో 82వ శ్లోకం నేర్చుకుందాము. ఫస్ట్ శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. కరీంద్రాణం సుండా కనక కదలీ కాండ పటలీహి ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విభుత కరికుంభద్వయమసి. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. ఫస్ట్ లైను కరీంద్రాణం సుండా కనక కదలీ కాండ పటలీహి. కరీంద్రాణం సుండాన్ కనక కదలీ కాండ పటలీహి. కరీంద్రాణం సుండాన్ కనక కదలీ కాండ పటలీహి. సెకండ్ లైను ఉభాభ్య మూరుభ్య ముభయమపి నిర్జిత్య భవతి. ఉభాభ్య మూరుభ్య ముభయమపి నిర్జిత్య భవతి. మూడో లైను సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే. సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే. నాలుగో లైను విధిజ్ఞే జానుభ్యాం విభుత కరికుంభద్వయమసి. విధిజ్ఞే జానుభ్యాం విభుత కరికుంభద్వయమసి. ఇప్పుడు కలిపి చదువుదాము. కరీంద్రాణం సుండాం కనక కదలీ కాండ పటలీహి ఉభాభ్యాం మూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చదువుదామండి. కరీంద్రాణాం శుండాన్ కనక కదలీ కాండ పటలీః ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మ, శాస్త్రములు అన్నీయూ తెలిసిన ఓ హిమవంతుని తనయ, నీవు దిగ్గజములైన ఏనుగుల తొండములు, బంగారు అరటి బోదెల సముదాయమును నీ రెండు తొడల చేతను జయించి భర్తయగు పరమశివునికి మోకాళ్ల మీద నమస్కరించుటచే కఠినములు అయిన మోకాళ్లతో దేవతా గజమైన ఐరావతము కుంభముల జంటను జయించి ప్రకాశించుచున్నావు కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం వలన మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకము ఎవరైతే పఠిస్తారో వింటారో వాళ్లకు జల ప్రమాదాల నుండి రక్షణ కలుగుతుంది. అంటే జలగండము ఎవరికన్నా ఉంటే ఈ శ్లోకము చదువుకుంటే ఆ సమస్య నుండి విముక్తి లభిస్తుంది. జలతత్వం మీద విజయం సాధిస్తారన్నమాట. ఇంద్రదేవుని వంటి శక్తులు కూడా వాళ్లకు వస్తాయి. నీటి సంబంధ సమస్యలన్నీ నివారించబడతాయి. కాబట్టి అటువంటి సమస్యలు ఎవరికన్నా ఉంటే వాళ్ళు ఈ శ్లోకం పఠించటం వల్ల వాళ్ళకు సమస్యల నుండి విముక్తి లభిస్తుందండి. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu Channel లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో 83వ శ్లోకం నేర్చుకుందాము.